Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఐరన్ యార్డ్ కమర్షియల్ కాంప్లెక్స్లో మనకి నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల్లో మనకి షెడ్స్ తోటి కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా వరకు రేట్ అనేది తగ్గించారనమాట అండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు కూడా చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఐరన్ యార్డ్ కమర్షియల్ కాంప్లెక్స్లో మనకి నాలుగు వందల డెబ్బై ఒక్క గజాలలో షెడ్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇది గోడంలాగా షెడ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట, మంచి కమర్షియల్ ఏరియా అండి ఇది. అలానే ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో చుట్టూ అంతా కూడా మనకి మంచి కమర్షియల్ కాంప్లెక్స్ అండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే కమర్షియల్ ఏరియాలో మనకి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. మనకి ఇప్పుడు కేవలం రెండు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి మూడు కోట్ల దాకా వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. సో మనకి ఒక బంపర్ ఆఫర్ కిందే సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఎవరు కూడా మిస్ చేయమాకండి, మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. దీనికి రెండు రోజులు మాత్రమే బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.